ఆలోచన కోసమో సలహా కోసమో ఇతరులను అడిగినప్పుడు వారు చెప్పేది సరి అయినదా కాదా, అది చేయటం వల్ల పొందుకునేది లాభమా నష్టమా, దానివల్ల భవిష్యత్తులో మేలు జరుగుతుందా కీడు జరుగుతుందా, అసలు ఇది నా జీవితానికి సరిపోతుందా, అన్నింటికంటే ముఖ్యంగా ఇది దేవుని దృష్టికి న్యాయమైనదా కాదా అని ఆలోచించకపోతే సరిదిద్దుకోలేని నష్టం జరిగిపోయే ప్రమాదం ఉంది. చెప్పేవాళ్ళు నా వాళ్లే కదా అని వివేకము లేకుండా నమ్మటము నష్టమే అవ్వచ్చు. ఇలాంటి సంఘటన మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలము. చెప్పేది నా తల్లే కదా అని చేసి సగం రాజ్యం పొందుకునే అవకాశం ఉన్నప్పుడు ఒక నీతిమంతుని చావుకు కారణమై కీడును తెచ్చుకున్న సంఘటన మనం మార్కు సువార్త 6వ అధ్యాయము 19 నుంచి 28 వరకు చూడగలము. హేరోదియ కుమార్తె హేరోదు జనన దినోత్సవమునందు అనేకుల ఎదుట నాట్యము చేసి అతడిని మెప్పించినప్పుడు అతడు, నీకిష్టమైనది ఏదైనను నన్ను అడుగుము, నేను నీకిచ్చేదనని చెప్పటమే కాకుండా నీవు నా రాజ్యంలో సగము మట్టుకు ఏమి అడిగినను నీకిచ్చేదనని అతడు ఆమెతో చెప్పాడు. అప్పుడు ఆమె తన తల్లి దగ్గరకు వెళ్ళి సలహా అడగ్గా బాప్తిస్మమిచ్చు యోహాను మీద పగగలిగిన ఆ తల్లి యోహాను యొక్క తలను ఇవ్వమని అడుగు అని చెప్పగా ఆ కూతురు వెళ్ళి హేరోదుతో అలాగే అడగ్గా ఇచ్చిన మాట కోసం ఇష్టం లేకపోయినా ఒట్టు పెట్టుకున్నాడు కాబట్టి హేరోదు ఆ పని చేశాడు. కూతురు చిన్నదే అయినా అనేకుల ఎదుట నాట్యమాడి మెప్పించగలిగిన స్థితిలో ఉంది అంటే ఒక మనిషి తలను అడగటం తప్పు అన్న గ్రహింపు ఉండే ఉంటుంది. చెప్పేది నా తల్లే కదా అని ఆ మాట విని గ్రహింపు లేకుండా నీతిమంతుని చావుకు ఇద్దరూ కారణమయ్యారు. ప్రవచనాల ఆధారంగా పుట్టిన నీతిమంతుడు పరిశుద్ధుడైన యోహాను చావుకు కారణమైన వీరు దేవుని శిక్షను తప్పించుకొనగలరా? ఎవరు ఏ ఆలోచన చెప్పినా ఇది ప్రభు దృష్టికి న్యాయమైనదా అని ఆలోచించే వివేకము క్రైస్తవులమైన మనకు ఉండాలి.